ప్రజాపాలనలో భాగంగా ప్రజలు భారీగా దరఖాస్తులు చేసుకుంటున్నారు. నేడు చివరి రోజు కావడంతో ఖమ్మం జిల్లాలో దరఖాస్తు కౌంటర్ల వద్ద లబ్ధిదారులు భారీగా చేరుకున్నారు. గత ప్రభుత్వంలో తమకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందలేదని దరఖాస్తుదారులు చెబుతున్నారు. 6 గ్యారంటీ పథకాలలో ఏదో ఒకటి వస్తుందన్న ఆశతో లబ్ధిదారులు ఉన్నారు. జిల్లాలో సుమారు 4 లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చినట్లు అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలు, మధ్యతరగతి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని స్థానిక నాయకులు చెబుతున్నారు.
50 డివిజన్ ప్రజాపాలన సందర్భంగా గవర్నమెంట్ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా దరఖాస్తుల స్వీకరణ సందర్భంగా ఇక్కడ డిఆర్డి ఆఫీస్ నందు ఈ యొక్క కార్యక్రమాన్ని గవర్నమెంట్ గారి వారి ఆధ్వర్యంలో 8 కౌంటర్లు పెట్టి హెల్ప్ డెస్కులు పెట్టి చేయటం జరుగుతున్నది. దీనికి సంబంధించిన సందర్భంగా ఈ యొక్క అప్లికేషన్ స్వీకరణ సందర్భంగా ఇప్పుడు తీసుకున్నటువంటి అప్లికేషన్ దారులందరినీ కూడా మేము వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి మా గవర్నమెంట్ తరఫున, మా తరఫున మేము ఎప్పటి నుంచో వాగ్దానాలు చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి revanthreddy గారు, మా మంత్రి గారు tummala namanageswararao గారి ఆధ్వర్యంలో ఇక రాబోయే కాలానికి లాస్ట్ 9 సంవత్సరాలు కూడా గవర్నమెంట్ ఒక్క రేషన్ కార్డు లేదు. ఇప్పుడు నిరుపేదలకి రేషన్ కార్డులు అయితేంది, హౌసింగ్ అయితేంది, వివిధ గ్యాస్ సిలిండర్ అయితేంది, ఇటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ చేపట్టిన సందర్భంగా వీళ్ళకి న్యాయం చేస్తాం కంపల్సరీ అని చెప్పి మా నాయకుల ద్వారా మేము కూడా దీన్ని తెలియపరుస్తున్నాం.
8 కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తుదారులు నిలబడి ఆయాసపడకుండా వచ్చిన వాళ్ళు వచ్చినట్టే స్వీకరణ చేసి వెళ్తున్నారు. దరఖాస్తు నింపటానికి సహాయకులను ఏర్పాటు చేశారు. ఏమన్నా వికలాంగులు కానీ జ్వరాలు, దగ్గులు అట్లాంటివి వచ్చినా, మెడికల్ సిక్ అయినా కూడా మెడికల్ కౌంటర్ కూడా ఏర్పాటు చేసి దానికి తగిన మందులు కూడా ఇస్తున్నారు. మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేశారు. ఆ తర్వాత టెంట్లు ఏర్పాటు చేశారు. చాలా దిగ్విజయంగా నడుస్తుంది ఈ యొక్క కార్యక్రమం. ప్రజలు 9 సంవత్సరాల నుండి ఇబ్బంది పడ్డారు, ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్లో మాకు రేషన్ కార్డులు కానీ, ఆ తర్వాత కరెంటు పథకం కానీ, మహాలక్ష్మి పథకం కానీ ప్రతి ఒక్కటి వస్తుందని ఆశిస్తున్నారు. వాళ్ళందరికీ రావాలని నేను కోరుకుంటున్నాను.